హాయ్ హలో రైస్ సోదరులకు నమస్తే అండి. మీరు చూస్తున్నారు మన తెలుగు కిసాన్ యూట్యూబ్ ఛానల్ అండి. ఈ రోజు అయితే మన మిర్చి పంటకైతే మనము మందు స్ప్రే చేసామండి. మూడో డోసుగా మనము గరుడ కంపెనీ వారి పోలీసును, ఇంకొకటి బిఎన్ క్రాప్ సైన్స్ వారి GRANDEX అనే మందు స్ప్రే చేసామండి. ఈ GRANDEX అనే మందు ఉపయోగాలు ఏంటంటే మిర్చిలో వస్తున్నటువంటి పై ముడత కానీ, కింది ముడత కానీ, ప్లస్ ట్రిప్స్ కానీ, ప్లస్ ఈ దీంతో ఏంటంటే మొక్క మెత్తదనం వస్తుంది అనమాట. ఈ మెత్తదనం వచ్చి చెట్టు గుబురుగా వస్తానికి ఆస్కారం ఉంటుంది. ప్లస్ ఇది ఎందుకంటే పోలీస్ ఎందుకు కలుపుకున్నామంటే మనం కాంబినేషన్ బెస్ట్ కాంబినేషన్ ఇచ్చుకోవాలని చెప్పాము కాబట్టి ఇదును ఇది కలిపాము కాబట్టి మనము బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. మనము ఫస్ట్ అయితే మోనా ప్లస్ అస్పెట్ స్ప్రే చేసాము, సెకండ్ కోల్ఫాసు ప్లస్ కస్టోడియా స్ప్రే చేసాము. మనమైతే ఎరువులు అయితే మనము డిఏపి ప్లస్ సాయిల్ కిట్ అయితే వేసుకున్నాము. సో నేను మందులు కలిపేది కూడా వీడియోలో పెడతాను, స్క్రీన్ పైన ఇస్తాను. మన మిర్చి అయితే చూడండి, మిర్చి పంట ఈరోజు జస్ట్ ఇప్పుడే నేనే స్ప్రే చేసినాను, స్ప్రే చేసి వీడియో తీస్తున్నాను. ఓకే, జై హింద్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.